నమస్తే అండి, నేను మీ పద్మజ. ఈరోజు శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు. ఆరవ రోజున అమ్మవారి అవతారం శ్రీ మహాలక్ష్మి. అమ్మవారికి ఈరోజు చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడతారు. ఈ చక్కెర పొంగలి రెసిపీని పక్కా కొలతలతో ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు పర్ఫెక్ట్గా చక్కెర పొంగలి ఎలా చేయాలో అర్థమవుతుంది. ఈ చక్కెర పొంగలి కోసం నేను ఒక చిన్న టీ గ్లాస్ నిండా బియ్యాన్ని తీసుకున్నాను. అదే టీ గ్లాస్తో నేను కొంచెం తగ్గించి చూడండి పెసరపప్పు తీసుకున్నాను. మళ్ళీ అదే టీ గ్లాస్తో నిండుగా చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు ఈ చక్కెరని మనం కరిగించుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని చక్కెరని కరిగించుకుందాం. అలాగే మనం తీసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి పక్కన పెట్టుకుందాము. బియ్యం ఏం నానాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే టీ గ్లాస్తో నేను హాఫ్ గ్లాస్ వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం పెసరపప్పుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఎర్రగా వేపుకుందాము. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇలా పెసరపప్పు వేగిపోతుంది. ఈ పెసరపప్పుని మనం కడిగి పెట్టుకున్న బియ్యంలో వేసుకొని ఇంకొకసారి కడిగేసి రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద చక్కెరని కరగబెట్టుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్, అలాగే ఒక పించ్ పచ్చకర్పూరం వేసుకోవాలి. నేను ఈ పాకంలోకి ఒక స్పూన్ దాకా బెల్లం పొడిని వేస్తున్నానండి. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే బెల్లం ముక్కనన్నా వేసుకోండి. చక్కెర పొంగల్లో చక్కెర క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, బెల్లం తక్కువ ఉండాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక రెండు పొంగులు రానిచ్చి దించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఉడకబెడుతున్నాం కదండి అన్నం, దాంట్లో నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. పెసరపప్పు కూడా సగానికి ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకో గ్లాస్ నీళ్లు పోసుకొని మళ్ళీ ఆ పెసరపప్పు అన్నం కూడా చక్కగా ఉడికేలాగా ఉడికించుకుందాం. చూడండి, ఒక పది నిమిషాలకి ఇలా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, చక్కెర పొంగలి మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు మనం ఇందులోకి చక్కెర పాకాన్ని కలుపుకుందాము. స్ట్రైనర్తో వడకట్టి పోసుకుందాము. దాంట్లో ఏమన్నా నలకలు ఉంటే గనక వచ్చేస్తాయి అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో చక్కెర పొంగల్లో పాలు పోస్తారండి, మేమైతే చక్కెర పొంగల్లో పాలు వేయము. ఇప్పుడు ఈ పాకంలో చక్కెర పొంగల్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్న దాంట్లో ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే చక్కెర పొంగలి అంత రుచిగా ఉంటుందండి. మనం ఇలా కలుపుకుంటూ ఆ ఉన్న నెయ్యినంతా కూడా వేసుకుందాము. చూడండి, ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన నెయ్యి అంతా కూడా ఇలా వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. అడుగంటితే చక్కెర పొంగలి అస్సలు బాగుండదు అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఇలా మిగిలిన నెయ్యి అంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యిలో మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ముందుగా కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి.
అవి కొంచెం ఎర్రగా వేగిపోయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకుందాము. కిస్మిస్లు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుందాము. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. కొబ్బరితోటి చక్కెర పొంగల్కి చాలా మంచి రుచి వస్తుందండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇలా తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మన చక్కెర పొంగల్ దగ్గర పడింది కదా, అందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకొని చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, జారుడుగా ఉండాలి. మనం ఇది ఈ చక్కెర పొంగలి అస్సలు గట్టిపడదండి, ఎందుకంటే మనం దీంట్లో ఎక్కువ నెయ్యి వేసామన్నమాట. ఎక్కువ నెయ్యి వేయడం వల్ల చక్కెర పొంగలి మీరు సాయంత్రం దాకా పెట్టుకున్నా కూడా అస్సలు గట్టిపడదు. మన తెలుగు వాళ్ళందరి సాంప్రదాయ వంటకం chakkara pongali రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాం. చూసారు కదా, ఎంత సింపుల్గా అండ్ రుచిగా ఉండే చక్కెర పొంగల్ రెసిపీ ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.